నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు క్రీడాకారులకు ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో 600 మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారు కె జయదేవ్, గిరిజ గార్ల వివాహ వార్షికోత్సవ సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నేతాజీ సుబ్బారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, మేకల నరేంద్ర విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalubolu Balaramaiah Naidu, friends walkers అధ్యక్షుడు బిరుదవోలు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి షేక్ నజీర్ అహ్మద్, కోశాధికారి శానంపూడి సుబ్బారాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆల్రెడీ డైలీ నడవడమే కాకుండా ఈ సమ్మర్ వచ్చినప్పుడు ఇలా సమ్మర్లో బాగా దాహం వేస్తుంది కాబట్టి ఇక్కడ నడిచే వాళ్ళందరికీ వందలాది మంది నడుస్తుంటారు. వాళ్ళందరికీ ఆ టైంలో నీళ్లు తెచ్చుకున్నా కూడా సఫిషియెంట్గా ఉండవు. చాలా మంది తెచ్చుకునే కూడా అవకాశం ఉంది. పిల్లలు కూడా ఇక్కడ ఆడుకోవడానికి వస్తారు. వాళ్ళు దాహంతో ఇబ్బంది పడుతుంటారు. అదే సందర్భంలో డైలీ వాళ్ళు వాటర్ తాగేదానికి మంచి కూలుగా కుండల్లో నీళ్లు పెట్టి చల్లటి నీళ్లు, మంచి ఆరోగ్యకరమైన నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో మళ్ళీ అది కాకుండా అదనంగా మజ్జిగ ప్యాకెట్లు దాదాపు రోజుకు 600, 700 నుంచి 800 దాకా ఇక్కడ ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళందరికీ ఇవ్వడం మంచి సర్వీస్ కార్యక్రమంగా భావిస్తున్నాం. అలాగే ఇవే కాకుండా ప్రతి నెల ఈ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం, ఆయన ఇంటర్నేషనల్ కూడా రిపోర్ట్ పంపిస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చేసే సేవా కార్యక్రమం ఇంటర్నేషనల్ గుర్తించి వాళ్ళ క్యాష్ అవార్డు, ఇంటర్నేషనల్ కన్వెన్షన్ జరిగేటప్పుడు క్యాష్ అవార్డు తూచా తప్పకుండా ఈ క్లబ్ దాదాపు ప్రారంభించిన ఈ రోజుకి వస్తుంది. ఇది కూడా ఒక మంచి అభినందనీయం.
గత 5 సంవత్సరాలుగా ఈ నెల ఇప్పుడు ఇది 10వ రోజు మంచినీళ్లు చలివేంద్ర కానీ, మజ్జిగ వితరణ కానీ కంటిన్యూగా వితౌట్ ఎనీ ఇంటరప్షన్. ఏ ప్రెసిడెంట్ అయినా, ఏ ఇయర్ ఉన్న ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఎవరైనా, ఎగ్జిక్యూటివ్ కమిటీ కూడా మా మెంబర్ డోనర్స్ సపోర్ట్తో పర్ఫెక్ట్గా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం చాలామందికి ఉపయోగకరం. ఎందుకంటే 4 గంటలకు వచ్చేవాళ్ళు ఉన్నారు, 5 గంటలకు వచ్చేవాళ్ళు, 6 గంటలకు వచ్చేవాళ్ళు ఉన్నారు. బై 7 గంటలకల్లా వాళ్ళకి దీని అవసరం తెలుస్తుంది. ఆ అవసరాన్ని గుర్తించి ఈ సంవత్సరం ఉన్న కమిటీ ఈ ఫెసిలిటీ ఇవ్వడం అనేది మాత్రం నిజంగా అప్రిషియబుల్ ఫ్యాక్ట్. సో అదేవిధంగా మాకు వాకర్స్ ఇంటర్నేషనల్లో మాకు మా వాకర్స్ ఫౌండేషన్ ట్రస్ట్కి మేజర్ కాంట్రిబ్యూటరు విత్ ఇన్ 1 ఇయర్లో 365 డేస్లో 1 crore 2 lakhs members అయితేనేమి, ఆయన కృషి అయితేనేమి కాంట్రిబ్యూట్ చేసి ఇప్పుడు వరకు అది ఒక మైల్ స్టోన్ అయింది. నేను నిజంగా మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తూ.
ఈరోజు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు వాకింగ్ చేస్తున్న అందరికి కూడా మజ్జిగ వితరణ జరుగుతుంది. కాబట్టి వారికి ప్రత్యేకంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళు మాకు వాటర్ చల్లేదానికి ఒక 10 రోజులు వాళ్ళు కూడా ఒక 20,000 దాకా డబ్బులు ఇచ్చున్నారు. మాకు ఇచ్చి వాటర్ చల్లిస్తూ ఉన్నాం. మేము గత 3 నెలల నుంచి మేమే పర్సనల్గా చల్లించాలనుకున్నాం. ఎవరిని ఫండ్ అడగాలనే ఉద్దేశం లేదు. పర్సనల్గా మా అసోసియేషన్ తరపునే మేమే వాటర్ చల్లిద్దాం అనుకున్నాం. కానీ వారు మాకు హెల్ప్ చేసిన దానికోసంగా, అదేవిధంగా వారికి మేము వెళ్ళవెళ్ళ ఏ కార్యక్రమం చేసినా వారికి మేము ఎప్పుడూ అండదండలుగా ఉండి వారికి సహాయం చేస్తామని, మేము సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షుడిని. ఈ కార్యక్రమం, ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం, తర్వాత మంచినీళ్ళ చలివేంద్ర కార్యక్రమం గత 10 రోజులు జరుపుతున్నాం. రోజు 600 ప్యాకెట్లు, తర్వాత ఎప్పుడు కుండలో నీళ్లు 24 అవర్స్ ఉంటాయి. అవి కూడా బాగా ఈ పిల్లలకు ఉపయోగపడుతున్నాయి. మజ్జిగ అయితే 600 ప్యాకెట్లు ఇస్తున్నాం. 600 ప్యాకెట్లు మనం ఎంతమంది ఉంటే అంతమందికి. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం జరుగుతుంది దాతల సహకారంతో. ఈరోజు కె జయదేవ్ గారు, తర్వాత గిరిజమ్మల గారు ఈ వివాహ మహోత్సవ సందర్భంగా ఆయన స్పాన్సర్ చేశారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.